నిరుద్యోగి. ఒక జమీందారు ఉండేవాడు. ఆయన ధర్మాత్ముడు, ఉదార స్వభావుడు కావటం చేత బీద సాధులకు విరివిరిగా సహాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక యువకుడు ఆయన వద్దకు వచ్చి, బాబూ, నేను చాలా కష్టంలో ఉన్నాను. నా తల్లిని చెల్లెళ్లను నేనే పోషించాలి. ఎక్కడా పని దొరకలేదు. చిన్న పని ఇచ్చి నన్ను కాపాడండి అన్నాడు. జాలిగుండెగల జమీందారు, నువ్వు చేయగల పని ఏదీ మా ఇంట లేదు. ఇంకో ఎక్కడైనా పని చూసుకో. పని దొరికేదాకా రోజూ నేను సహాయం చేస్తాను అంటూ ఆ యువకుడికి 2 రూపాయలు ఇచ్చాడు. అది మొదలు కొన్ని రోజుల పాటు ఆ యువకుడు ప్రతి సాయంత్రము వచ్చి 2 రూపాయలు పుచ్చుకుంటూ వచ్చాడు. తర్వాత 10 రోజుల పాటు అతను రాలేదు. అతనికి పరిగి దొరికింది కాబోలు అనుకున్నాడు జమీందారు. కానీ 11వ రోజున అతను మళ్ళీ వచ్చాడు. పని దొరికిందా అని జమీందారు అడిగితే, లేదండి, ఎవరు పని ఇవ్వకుండా ఉన్నారు. మీ సహాయం మీద అందరం ఆధారపడి ఉన్నాం అన్నాడు అతను. జమీందారు అతనికి మళ్ళీ 2 రూపాయలు ఇచ్చాడు. గడిచిన 10 రోజులకి ఇప్పించండి అన్నాడా యువకుడు. నువ్వు రాలేదే అన్నాడు జమీందారు. రోజు మైలు దూరం నడిచి రావటం కష్టం కదండి అన్నాడా యువకుడు. డబ్బు కోసం మైలు దూరం నడవలేని వాడివి నువ్వు పని ఏం చేస్తావు? ఇక ఎన్నడూ నీ ముఖం నాకు చూపించకు అన్నాడు జమీందారు.